అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు మాచర్ల గోపి అండి.
అన్న ఏంటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు గురించి మాట్లాడతా, చంద్రబాబు ఈ రోజున ప్రజలు మోసం చేస్తున్నాడు, ఊసరవల్లిలాగా రంగులు మారుస్తున్నాడు, అసలు ఊసరవల్లి కూడా చంద్రబాబుని చూసి సిగ్గుపడతా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు వ్యాఖ్యల్ని?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పిచ్చి పట్టి మాట్లాడుతున్నాడు. నిజంగా చంద్రబాబు గారిని ప్రజలు ప్రేమించబోతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆయనకి మరి ఎన్ని సీట్లు వచ్చినాయి? మరి జగన్మోహన్ రెడ్డి నీకు ఎన్ని వచ్చినాయి? పట్టుమని పదకొండు సీట్లు వచ్చినాయి. మరి అది జ జ అదే నువ్వు మంచి చేసి ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు నువ్వు మంచి చేస్తుంటే జనాలు నీకే ఓట్లు వేసేవాళ్ళు కదా. మరి అక్కడే అర్థమవుతుంది కదా. ఈరోజు మంచి ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అన్నీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో అతని పరిపాలనే మొట్టమొదటి పరిపాలన ఏం జరిగింది? ప్రజా వేదికను కూల్చడం స్టార్ట్ చేశాడు అతని పరిపాలన. అంతేకాదు ఆ రోజు ఆకలితో అలమటించేవాడికి ఐదు రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ని తీసేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అలా కాకుండా నువ్వు అధికారంలో ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ఏం చెప్పావు? అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి నువ్వు నీ భార్య అందరికీ ప్రచారం ఏం చేశారు ఆ రోజు? ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తా అని చెప్పన్నావు. అంటే రంగులు మార్చమని నువ్వు ఇవ్వన అమ్మఒడిని తల్లికి వందనం కింద ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలున్నా సరే తల్లికి వందనం డబ్బులు వేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆకలితో అలమటించేవాడికి ఐదు రూపాయలకే ఉచితంగా ఐదు రూపాయలకి అన్నం పెడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. నువ్వు నిరుద్యోగ పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పేసి అని ఎక్కడ పెట్టావు నువ్వు? వైన్ షాపుల ముందు టీచర్లను పెట్టావు, బాత్రూముల దగ్గర కడిగించడం పెట్టావు. ఒక్కటైనా ఒక్కటైనా ఇచ్చావు నువ్వు? ఐదు వేల రూపాయలు వాలంటీర్లు అని చెప్పేసి వాళ్ళ చేత ఏం చేయించావు? బియ్యం మూటలు మోపించావు, అవి మోపించావు, ఇవి మోపించావు. ఈరోజు యువగళం ద్వారా నారా లోకేష్ బాబు మన విద్యాశాఖ మంత్రి గారు ఏం చేశారు? డిఎస్సి అనౌన్స్ చేసి యువతకి నీ కళ్ళు తెరుచుకొని చూసుకున్నావు లేదు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు మనం నువ్వే చూసావు. ప్రతి పిల్ల, ప్రతి తల్లిదండ్రుడు ఉద్యోగం వచ్చిన ప్రతి అర్హత పొందిన వచ్చిన తల్లిదండ్రులు అందరూ చాలా సంతోషం వ్యక్తపరుస్తూ ఈరోజు సస్యశ్యామలంగా హ్యాపీగా ఉన్నారు అందరూ. నువ్వు ఈరోజు వచ్చేసి చంద్రబాబు రంగులు మార్చాడు అంటున్నావు. రంగులు నువ్వు మార్చావు. నువ్వు సచివాలయాలకు అన్నిటికీ నీ కలర్ రంగులు పట్టి, నీ రంగులు పిచ్చి పట్టి పెద్దాని మీద జగనన్న కానుక, జగనన్న విద్యాదీవెన, జగనన్న బెల్ట్ మీద, పుస్తకాల మీద, బ్యాగుల మీద, అన్నిటి మీద నువ్వు ఆఖరికి పాస్ పుస్తకాల మీద అసలు ఎక్కడైనా ఇన్ని స్వతంత్రం వచ్చిన భారతదేశం ఇన్ని సంవత్సరాల్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ ముఖ్యమంత్రి అయినా సరే నీలాగా పిచ్చి పట్టి ఎవడన్నా చేశాడా? అసలు ఎవరు ల్యాండ్ మీద నీ ఫోటో వేసుకుంటావు? ఆఖరికి పోయిన సరే మేము కాదు, నీకు కొన్ని కొన్ని ల్యాండ్లు ఉంటాయి కదా, నీ ల్యాండ్ల మీద కూడా ఎప్పుడన్నా అప్పుడున్న ముఖ్యమంత్రి ఫోటో ఎవరిదైనా ఉందా? ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంబలం ఉంటుంది.
అంటే అందులో కూడా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు సమగ్ర భూ సర్వే చేయించిన ప్రభుత్వం మాది, చంద్రబాబుకి ఎనభై సంవత్సరాలు వచ్చినవి, అసలు ఏ రోజన్నా ఇలాంటి సర్వేలు చేయించాడా, అసలు విజనరీ అన్నది చెప్పుకుంటున్నాడు, ఏ రోజన్నా విజనరీలు ఈ విధంగా చూశాడని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు సిగ్గుపడాలి చంద్రబాబు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు అప్పుడు ఆ రోజు నాకు తెలిసి విజన్ ట్వంటీ ట్వంటీ అని నైంటీ నైన్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కిందనప్పుడు జన్మభూమి, శ్రమదానం, ఇంకుడు గుంటలు తీపించే కార్యక్రమాలు చేశాడు. ఆ రోజు ఆయన చేసిందే ఈరోజు నిదర్శనం. ఏది హైదరాబాద్ వెళ్ళి చూసావు కదా, నీకు ఉన్నాయిగా ల్యాండ్లు హైదరాబాద్లో, లోటస్ పాండ్లో ఉంది, కోకాపేటలో ఉన్నాయి నీకు కూడా. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆక్షన్ వేస్తే ఒక్కొక్క ఎకరం వచ్చి అఫీషియల్గా నూట అరవై కోట్లు పలికింది. మరి అదే కదా విజనరీ అంటే. ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు అమరావతి, ఒక ముప్పై ఏళ్ళు పది ఇరవై ఏళ్ళ తర్వాత చూడండి ఒకసారి అమరావతి ఏంటో. మన అమెరికాలో ఉన్నావా లేకపోతే ఆంధ్రాలో ఉన్నావా మీకే తెలిసిద్ది. అంటే అమెరికా అని కదా, ఎత్తైన భవనాలు కట్టడాలు అన్నీ వచ్చి అక్కడ జీవ ఉపాధి కల్పించడం, పేదవాడిని పీ ఫోర్ పథకం ద్వారా నిజంగా అనగాని వర్గాలు ఎవరైతే ఉన్నారో లేకపోతే వాళ్ళకి ఆర్థిక స్తోమత లేని వాళ్ళని పీ ఫోర్ పథకం ద్వారా సెలెక్ట్ చేసి ఈరోజు మన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బోండా మహేశ్వరరావు ఉన్నారు. పీ ఫోర్ పథకం ద్వారా ఇస్త్రీ చేస్తున్న వాళ్ళకి ఇస్త్రీ బళ్ళు ఇస్తున్నారు, టిఫిన్ వ్యాపారం చేసిన వాళ్ళకి టిఫిన్ బళ్ళు ఇస్తున్నారు, మన హ్యాండ్ వికలాంగులకి ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. ఆర్థిక స్తోమత లేని ప్రతి ఒక్కరికి పీ ఫోర్ పథకం ద్వారా చేయూతనిచ్చి ఆయన సొంత నిధులు కూడా ఇచ్చి వాళ్ళందరినీ ఆర్థిక అంటే ఒక మనిషి నువ్వు ఎంతసేపు అంటే పప్పు బెల్లం ఇచ్చినట్టు చిల్లర ఇచ్చినట్టు నువ్వు అది ఇచ్చా ఇది ఇచ్చా అన్నావు. తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం నాయకులు కూటమి ప్రభుత్వం కానీ ఏం కోరుకున్నాను, కుటుంబం అంతా ఆర్థికంగా బలపడాలంటే వాళ్ళని ఒక సమాజంలో ఒక వ్యాపారస్తులను చేసి వాళ్ళకు గుర్తింపు తెప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడేట్టు చేసేది కూటమి ప్రభుత్వం. నువ్వేం చేసి ఎంతసేపు నేను అది ఇచ్చా ఇది ఇచ్చా అని చెప్పేసి అని చేసావు నువ్వు.
అంటే ఈ భూమండలం మొత్తం మీద చంద్రబాబు లాగా క్రెడిట్ చోరీ చేసే నాయకుడు అసలు ఎవరూ లేరు. అసలు చంద్రబాబుకి ఎందుకు ఇలా చేస్తున్నాడు, నేను చేసిన డెవలప్మెంట్ చంద్రబాబు ఎందుకు ఇలా చెప్పుకుంటా ఉన్నాడు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు నేను కానీ లేకపోతే అసలు డెవలప్మెంట్ అయ్యేది కదా మన రాష్ట్రం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారన్న.
ఆ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ వద్దని చెప్పిందే నువ్వు, అవునా? ప్లస్ ఆ రోజు నువ్వు విశాఖ ఉక్కు ఆంధ్రుల ఉక్కు నిదానం అని చెప్పి ఏదో చేసావు, కానీ నువ్వు అధికారంలో వచ్చినప్పుడు ఏ రోజు చేయాలి? అగ్రిగోల్డ్ బాధితులు నువ్వేం చెప్పి నీ అధికారంలో వచ్చిన వెంటనే వాళ్ళందరూ డబ్బులు ఇచ్చేస్తాను, ఇచ్చావా నువ్వు? అంతేకాకుండా నువ్వు ఇళ్ల పట్టాల పేరుతో పిచ్చి పిచ్చిగా జగనన్న కాలనీలు అన్నావు. ఎక్కడన్నా ఎక్కడుంటే ఊరు చివరు ఉంటాయి చెరువులు అవన్నీ, కానీ నువ్వు చెరువుల్లో కాలనీలు కట్టావు. నువ్వు కట్టింది ఏంటి? నువ్వు కట్టే జగనన్న కాలనీలన్నీ చెరువుల్లో కట్టి శ్మశానంలో కట్టేసి జగనన్న కాలనీలు అని చెప్పేసి ఐదు లక్షలు ఉండే ఎకరాన్ని మీ పార్టీ నాయకులు ఒక్కొక్కటి యాభై లక్షల రూపాయలు కొనుగోలు చేసేసి మీకు మీరు దబ్బుతూ ఎలక్షన్ల ముందు హడావుడిగా అంటే ఏంటి ఏదో ఇచ్చేసామని చెప్పేసి అని కనీసం అసలు వాళ్ళకి ఇల్లు వచ్చిన సంగతి ప్రజలకు కూడా తెలియదు, లబ్ధిదారులకు కూడా తెలియదు. నువ్వు వాళ్ళ పేరు మీద ఇల్లు అలాట్మెంట్ చేసావు, వాళ్ళ పేర్ల మీద లోన్లు పెట్టేశావు, వాళ్ళ పేరు మీద ప్రభుత్వం బకాయిలు పెట్టేసి నువ్వు తీసేసుకున్నావు. ఇంకా సచివాలయంలో పట్టాలు మురుగుతూ ఉన్నాయి. అంటే అసలు వాడికి ఇల్లు వచ్చిన విషయం లబ్ధిదారుకి కూడా తెలియదు. అట్లా చేసావు నువ్వు. అంటే ఎన్నికల ముందు స్టంట్స్ చేసి బస్సులు పెట్టి అలా తీసుకెళ్ళి అసలు ముప్పై మూడు వేల ఎకరాలు ప్రజా రాజధాని కోసం ప్రజలు చంద్రబాబు గారు నమ్మి ఆ రోజు ఇచ్చారు. మీకు ఒకటే చెప్తాను, నిన్ను నమ్మి ఎవడైనా కనీసం ఒక అరగజం స్థలమైన ఇచ్చినాడు పలానా చూపించండి చాలు. అదే నిదర్శనం. చంద్రబాబు గారి మీద ప్రజలకు నమ్మకం ఏంటంటే, నిన్ను నమ్మి ఎవడైనా సరే ఒక గజం పొలం ఇచ్చాడో చూపించు ఒకసారి నాకు, అంతకంటే ఇంకేం కావాలి?
అంటే అన్న, రేపు ఈ చంద్రబాబు వచ్చి రెండు సంవత్సరాల కాలం అయిపోయింది, కళ్ళు మూసుకుంటే మిగిలిన మూడు సంవత్సరాలు కూడా అయిపోతాయి. రానున్న సంవత్సరంన్నర కాలంలో మళ్ళీ నేను పాదయాత్ర చేస్తాను, మళ్ళీ గతంలో ఎలా అయితే మనం విజయడంకా మోగించామో ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం విజయడంకా మోగిస్తాం, జగన్ టూ పాయింట్ చూపిస్తాను అందరికీ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర కంటే పను పనుకోని దొల్లుడు యాత్ర చేస్తే బాగుంటుంది. టూ పాయింట్ ఓ కాదు, టూ పాయింట్ ఓలు త్రీ పాయింట్ ఓలు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అంటే మేమేదో జగన్మోహన్ రెడ్డి లాగా సొల్లు కబుర్లు చెబుతూ మీద మేము అతిగా చెప్పడం కాదు. ప్రజలందరూ తొం ఎనభై శాతం సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాం. తల్లికి వందనం ద్వారా ముగ్గు ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలకి ఇస్తున్నావా? నీకు పెన్షన్లు పెంచావా? నీకు మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసాం. వికలాంగులకు పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఏది బెడ్ రిటర్న్ పేషెంట్స్కి ఇస్తున్నాం, డయాలసిస్ పేషెంట్స్కి పదివేల రూపాయలు ఇస్తున్నాం, బెడ్ రిటర్న్ బెడ్ మీద ఉన్న పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. అంతేకాదు, నీకు ఈరోజు జరుగుతున్న అభివృద్ధి ఒక చోట కాదు, అభివృద్ధిని మనం అంతా ఒక చోట కాకుండా అంటే రాష్ట్రం అంతా. ఆ రోజు కియా తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు గారు రాయలసీమలో. కియా రాబట్టే నీకు ఆ రోజు అక్కడ అన్ని సంస్థ కంపెనీలు వచ్చినాయి కాబట్టి అక్కడ ఎంతో కొంత జీవనాధారి. రాయలసీమ లాంటి రాయలసీమలో ఈరోజు నీళ్లు గలగలా పారిస్తుంది ఎవరు? చంద్రబాబు గారు. నువ్వేం చేసావు ఆ రోజు? మోటార్లు పెట్టి కుప్పంకు నీళ్లు తేవాలని చెప్పేసి అని షోయింగ్ ట్యాంకర్లు పెట్టి వదిలేసి గేట్లు తీసి మళ్ళీ నువ్వు సాయంత్రం అటు వెళ్ళంగానే నీళ్ళు లేవు. నీది అలాగ మ్యాజిక్లు, ఏఏ గ్రాఫిక్స్ అన్నీ చేసి నడిపించే ప్రభుత్వం నీది. ప్రజలకి ప్రజలకి చేకూరు చేస్తూ ఇప్పుడు ఈరోజు మేము దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నాం, అవునా కాదా? ఇప్పుడు మేము ఇప్పుడు మేమేదో గొప్పలు చెప్పుకున్నాం, మీ పార్టీ కార్యకర్తలను అడుగు నువ్వు, మీకు గ్యాస్ బండ్లు డబ్బులు పడుతున్నాయా లేదా అనేసి అని. అంతేకాకుండా మీ పార్టీ కార్యకర్తలు ఉంటారు, మహిళా కార్యకర్తలు, అమ్మ మన బస్సులో వెళ్తున్నా మనకు టికెట్ కొడుతున్నారా లేదా అని కనుక్కో, ఫ్రీగా పంపిస్తున్నారా లేదా మనల్ని, మహిళలకు మనకు ఫ్రీగా ఇస్తున్నారా లేదా కనుక్కో. ఇవన్నీ మేము చెప్పడం కాదు, నీ పార్టీ కార్యకర్తలు నువ్వు తీసుకుని వెళ్ళి బస్సు ఎక్కించు మహిళని ఎవరన్నా, నీ బస్ టికెట్ కొడితే మమ్మల్ని అడుగు, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నా కనుక్కో, పడపోతుంటే అడుగు. మీ పార్టీ కార్యకర్తలు పిల్లలు ఉంటారు వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు ముగ్గురు ఎంతమంది పిల్లలు కనుక్కో, వాళ్ళందరూ డబ్బులు పడుతున్నది కనుక్కో. నీలాగా ఎలా ఎన్నికల ముందు స్టంట్స్ చేసి సిపిఎస్ రద్దు చేస్తాం వెంటనే అన్న చేసావా? ఉద్యోగ సంఘాలందరూ నేను చీయని చివార్లు పెట్టి కొడితే నువ్వు ఒక్క ఫుట్బాల్ ఆడితే ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? దేశ చరిత్రలో, రాజకీయ చరిత్రలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచి అధపాతాలకు పడిపోయిన పార్టీ నీది.